బాహుబలి తర్వాత prabhas స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చిన మూవీ సలార్. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా prabhas చాలా మంచి బూస్ట్ ఇచ్చింది. బాహుబలి తర్వాత మూడు సినిమాలు ఫ్లాప్ అయి prabhas పని అయిపోయింది అనుకుంటున్న టైంలో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా prabhas చాలా మంచి బూస్ట్ ఇచ్చింది. బాహుబలి తర్వాత మూడు సినిమాలు ఫ్లాప్ అయి prabhas పని అయిపోయింది అనుకుంటున్న టైంలో వచ్చిన సలార్ సినిమా prabhas రేంజ్ను పెంచింది. అక్కడి నుండి prabhas దుమ్ము రేపుతున్నాడు. వరుస ప్రాజెక్టులను టేకప్ చేస్తున్నాడు. సలార్ సినిమా చాలా గ్రాండ్గా ఉండడం, సినిమాలో ఎలివేషన్ సీన్స్ కొన్ని అదిరిపోయే రేంజ్లో ఉండడంతో యూత్కు ఈ సినిమా బాగా కనెక్ట్ అయింది. భారీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన ఈ సినిమా అదే రేంజ్లో ఉండడంతో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడు చివరిలో ఈ సినిమా అప్పట్లో భారీ కలెక్షన్స్ సొంతం చేసుకుంది. ఇక లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి పదహారున ఓటీటీలోకి రిలీజ్ అయిన ఈ సినిమాకు అప్పటి నుండి రెస్పాన్స్ వేరే లెవెల్లో ఉంది. ఈ యాక్షన్ థ్రిల్లర్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఓటీటీలో టాప్ టెన్లో ట్రెండింగ్లో ఉండడం షాకింగ్ విషయం. తాజాగా దీనిపై ఈ సినిమాలో వరదరాజమన్నార్గా నటించిన పృథ్వీరాజ్ సుకుమారన్ రియాక్ట్ అయ్యాడు. మూడు వందల అరవై ఐదు రోజుల నుండి ఇప్పటి వరకు ట్రెండింగ్లో ఉండడం షాకింగ్గా ఉందన్నాడు. అద్భుతమైన థియేటర్ రన్ తర్వాత మా సినిమా ఓటీటీలోకి అడుగుపెట్టిందని, అక్కడ కూడా చరిత్ర సృష్టిస్తుందంటూ కమెంట్ చేశాడు. దీన్ని తాను ఎప్పుడూ ఊహించలేదని, ఇది కేవలం రికార్డు మాత్రమే కాదని ప్రేక్షకుల ప్రేమ అన్నాడు. వారి అభిమానానికి నిదర్శనమని పొంగిపోయాడు. ఈ ప్రయాణం నిజంగా మరుపురానిదిగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పాడు. మొదట నెట్ఫ్లిక్స్ వేదికగా తెలుగు, మలయాళం, కన్నడ భాషలో సలార్ రిలీజ్ అయింది. ఆ తర్వాత జియో హాట్స్టార్ వేదికగా హిందీ వర్షన్ స్ట్రీమింగ్లోకి వచ్చింది. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు టాప్ టెన్లో ట్రెండింగ్లోనే ఉంది. దీంతో అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. ఇక ఈ సినిమా హిందీ డబ్బింగ్ వర్షన్ను ఉత్తరాదిలో టీవీలో రిలీజ్ చేయగా మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చాయి. ఏకంగా ముప్పై మిలియన్ల వ్యూస్ సాధించి రికార్డు క్రియేట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక వ్యూస్ సాధించిన టాప్ త్రీ ఫిలిమ్స్లో సలార్ నిలిచింది. సలార్ పార్ట్ వన్ భారీ హిట్ కావడంతో దీని సెకండ్ పార్ట్ కూడా వస్తుంది. దీనికి శౌర్యాంగ పర్వం అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ప్రస్తుతం prabhas వేరే సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ కూడా కొంత కంప్లీట్ చేశాడు ప్రశాంత్ నీల్. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ను మళ్ళీ రీస్టార్ట్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ సినిమా కంప్లీట్ అయిన తరువాత సీక్వెల్ కంప్లీట్ చేసే ఛాన్స్ ఉంది.